సేవా కార్యక్రమాల్ని అందరూ ప్రోత్సహించాలి. గురజాల సేవా కార్యక్రమాలను అందరూ ప్రోత్సహించాలని అన్నారు. గురజాల శ్రీ పాటిపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలకు అభినందిస్తూ తెనాలి వాత్సవ్యులు మేత్ర కృష్ణవేణి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి గురజాల మండలం గంగవరం అక్షయ ఫౌండేషన్ వృద్ధుల ఆశ్రమం వ్యవస్థాపకురాలు గుండాల మల్లీశ్వరి ముఖ్య అతిథులుగా పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మల్లీశ్వరి మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సేవ చేసే వారిని అందరూ ప్రోత్సహించాలని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం, ఉపాధ్యక్షులు బండి రవి, కనకం హనుమంతరావు, షేక్ అజీజు, కటికల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మహాప్రసాదం అన్నదానమే మహాప్రసాదం. ఆకలి ఉన్న వాడికి అన్నదానమే మహాప్రసాదం.
అక్షయ ఫౌండేషన్ ఫౌండర్ గుండాల మల్లేశ్వరి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అలానే ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి తెనాలి వాస్తవ్యులు మేత్రా కృష్ణవేణి గారి జ్ఞాపకార్థం ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అక్షయ ఫౌండేషన్ ఫౌండర్ గుండాల మల్లేశ్వరి గారు ఈ యొక్క అన్నదాన
కాశీ విశ్వనాథం గారు మరియు వారి ఆర్గనైజేషన్ మెంబర్స్ అన్నదాన కార్యక్రమం జరుగుతున్న సంగతి గురజాల మండలం వారికి అదే ప్రతి ఒక్కరికి మీకు తెలిసిన విషయమే. అయితే ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టడం ఒక విషయం అయితే దాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడం అనేది అది దాతల వల్లనే సాధ్యపడుతుంది. 10 మందికి నీడనిచ్చే చెట్టుని మనం తలొక కొంచెం నీళ్లు పోసి దాన్ని కానీ పెంచగలిగితే అది మహావృక్షమై ఎంతోమందికి నీడనిచ్చి సేద తీర్చగలిగే శక్తి ఉంటుంది. అట్లాగే మనం సంఘ సేవకై ముందుకొచ్చిన ఎవరికైనా, ఏ వ్యక్తులకైనా గుండా కాశీ విశ్వనాథం గారికి, వారి మిత్ర బృందానికి, వారి ఆర్గనైజేషన్ వారికి.
మంగళవారం స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో వచ్చి ఇక్కడ భక్తులు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నేటికి సంవత్సరం కంప్లీట్ అయిపోయింది. అలానే ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మన ముఖ్య అతిథి అక్షయ ఫౌండేషన్ ఫౌండర్ నాగమల్లేశ్వరి గారు. అలానే వారు గత 17 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఇక్కడ గంగవరంలోనే ఒక పెద్ద ఓల్డేజ్ హోమ్ ఉంది, దాన్ని చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. అలానే ఎన్నో మెడికల్ క్యాంపులు, అనాథలను దత్తత తీసుకోవటం, చలివేంద్రాలు.
పూర్తి సహాయ సహకారం అందించారు. ఇటువంటి సేవ చేసేటటువంటి మాకంటే చాలా పెద్ద సేవ, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి మల్లేశ్వరి గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయటం మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. అలానే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం ప్రారంభించేందుకు మా స్మైల్ ఫౌండేషన్ వారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మల్లేశ్వరి గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.